అట్లనే ఎండాకాలం ఇంతకుముందు చెప్పినట్టుగా నీళ్లు, అట్లనే మనకి ఆహారము, ఈ టైం లోపల మనకి ఇన్ఫెక్షన్స్ కామన్గా వస్తుంటాయి కాబట్టి టైఫాయిడ్ కానీ లేకపోతే పసిరికలు, హెపటైటిస్, సో పసిరికలు అంటాం లివర్ ఇన్ఫెక్షన్ తోటి. సో ఇట్లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ అందరికీ గోపాల్పేట ఎంతమంది తెలుసు? ఏమా పెద్దోళ్ళకి నువ్వే నీకే తెలుసు గోపాల్పేట? మీ ఊరా? చెప్పులే, గోపాల్పేట నీకే తెలుసు. పోయి చూపించుకున్నావా? ఎందుకు? ఏమైంది? పసిరికలు అయ్యిండేనా? ఎవరు చెప్పారు పసిరికలని? డాక్టర్ చెప్పిండా, అమ్మ చెప్పిందా, గోపాల్పేట డాక్టర్ చెప్పిండా? కూర్చో, వెరీ గుడ్. నీకంటే తెలుసురా? నీకు కూడా పసిరికలు అయినాయా? ఆహా. ఏం చేసినప్పుడు మరి పత్యం పెట్టిరా? ఏం పత్యం పెట్టిరు? వేరే పొడి కూడా అది వేసుకొని తాగమన్నారు. ఇంకా ఏం పెట్టింది మీ అమ్మ? ఏం పెట్టింది నీకు? కారం పెట్టిందా? ఎన్ని రోజులు తిన్నావు కారంతో? రోజు పెట్టిందా? రోజు కారమే, పెరుగు కారం పెట్టింది. ఇంకా అంతే. నీకేం పెట్టిందిరా? నీకేం పెట్టిర్రు చెప్పు? నువ్వేం తిన్నావు? నీకేం పెట్టిర్రు? నీకు కూడా కారమే పెట్టిరా? నీకేమైనా వేరేది పెట్టిరా? పప్పన్నం పెట్టిరా? వెరీ గుడ్, కూర్చో. తెల్ల పసిరికలు పచ్చ పసిరికలు అనేది, తెల్ల పసిరికలు అంటే ఏమి ఉండవు, మనం తయారు చేసుకునేవే. ఓకే, పసరికలు అనేది పసుపుతో కూడిన కలర్తో వచ్చేదాన్ని పసరికలు. ఇంతకుముందు ఎవరో ఒక మోటు భాషలు అన్నారు, దాన్ని పెట్టుకున్నాము. మనం కూడా ఏం చేసినామంటే దానికి తెలుపు రంగు కూడా యాడ్ చేసుకున్నాం. సో రక్తం తక్కువ ఉంటే ఆటోమేటిక్గా శరీరం లోపల మనకి మట్టి తినాలనిపిస్తుంది, గోడ నాకాలనిపిస్తుంది, సున్నం తినాలనిపిస్తుంది. సో దాంతోపాటు బల్పం తినాలనిపిస్తుంది, చాక్ పీస్ తినాలనిపిస్తుంది. సో ఇవన్నీ తినాలనిపిస్తుంది. ఎప్పుడున్నప్పుడు రక్తం తగ్గిపోయినప్పుడు, శరీరం లోపల హిమోగ్లోబిన్ పడిపోయినప్పుడు ఇవన్నీ కూడా తినాలనిపిస్తుంది. సో ఆ టైంలో ఏం చేయాలంటే మనకు డాక్టర్తో చూయించేసుకొని, తల్లిదండ్రులు ఎవరైనా సరే ఎమ్మడి వచ్చేసేసి డాక్టర్తో చూయించేసుకొని దానికి ఉన్న కారణాలు, ఎందుకు రక్తం తగ్గిపోతుందనే కారణాలు తెలుసుకొని దానికి సంబంధించిన మందులు పెడితే రక్తం పెంచుకునే ప్రయత్నం చేస్తే అవి తగ్గిపోతుంది. దానికి పచ్చ తెల్ల పసిరికలు కనుక మందు అంటే ఏముండదు, మందు రక్తం పెంచుకోవడం కోసమే మందు. పచ్చ పసిరికలు, ఈ పసిరికలు అనేవి ఈ టైంలో మనకి నీళ్లు కలుషితమైనప్పుడు నోటి ద్వారా మనం తీసుకునే ఆహారం ద్వారా నీళ్ళ ద్వారా శరీరం లోపల పోయేసేసి మనం కార్జ్యం, లివర్, లివర్ ఎక్కడ ఉంటుంది బిడ్డ? లివర్ ఏడుంటుంది శరీరంలో? లివర్ ఏడుంటుంది చెప్పి ఎవరు తెలియదా మీకు? ఆడుంటుంది. ఓకే, వెరీ గుడ్. ఏముంటుంది ఏముంటుంది చూపి? కింద ఉంటుంది, ఇక్కడ రైట్ సైడ్లో కింద ఉంటుంది. సో లివర్ అయితే ఏదైతే ఉన్నదో ఆ లివర్ ఎఫెక్ట్ అవ్వడంతో, కార్జ్యం ఎఫెక్ట్ అవడంతో దానికి వచ్చిన ఇబ్బందిని తలకి దానికి కష్టం వచ్చింది. ఇప్పుడు మనం కాళ్ళకు నొప్పి వస్తే ఏం చేస్తాం? కాళ్ళ మీద నడు బరువు నొప్పి నడుస్తామా? నడవం కదా. కాళ్ళ మీద బరువు పెట్టి నడవం, ఏం చేస్తాం? కుంటు కూడా నడుస్తాం, లేదంటే ఆ కాళ్ళ మీద బరువు పెట్టకుండా కట్టె సపోర్ట్ తీసుకొని నడుస్తాం. అట్లనే ఈడ కూడా ఏమవుతుంది, లివర్ అనేది కొంచెం పరిశానలోకి పోతుంది, దానికి కూడా కష్టం వస్తుంది పాపం. అప్పుడప్పుడు మనం తాగిన మన తినే తిండితోటి, మనం తాగిన నీళ్ళతోటి, ఆహారాలతోటి దానికి కూడా కొంచెం కష్టం వస్తుంది. దానికి కూడా కష్టం వచ్చినప్పుడు అరే నాతో అయితలేదురా బిడ్డ, నువ్వు ఇచ్చిన రోగం మీద ఇచ్చి నా కడుపులో పోసినావు, సో నాకు కూడా నాకు పని అయితలేదు, నాతో నేను కూడా పని చేస్తలేను, ఇప్పుడు నాతో కాదు అని చెప్పేసి అది కూడా కొంచెం స్ట్రైక్ చేస్తుంది. అది కూడా నాతో పని అయితలేదు అని చెప్పేసి అది కూడా నేను పని చేయలేకపోతున్నా అని చెప్తుంది. అప్పుడు ఏమవుతుంది మనకి, అది పని చేయకపోతే, అది పని చేస్తేనే లోపలికి వెళ్ళి అన్ని సామాన్లంతా బయటకు వస్తాయి. జీర్ణం కానీ మనం తినే ఆహారం జీర్ణం కావాల్సిన అన్నీ కూడా దాంట్లోకి వెళ్ళి అన్ని రసాలు బయటకు వస్తాయి. మనం తిన్న ఫ్యాట్ని కరిగించాలన్నా, మనం తిన్న కార్బోహైడ్రేట్స్ని కరిగించాలన్నా, మనం తిన్న ప్రోటీన్ని కరిగించాలన్నా మాంసం, చికెన్, మటన్, నెయ్యి, పాలు, పెరుగు, ఏం అన్నం ఏం జీర్ణం కావాలన్నా ఆడికెళ్ళి రావాలి. ఆడికెళ్ళి ఇంత రసం వస్తే ఆ రసంతో మన శరీరం లోపల అవి జీర్ణమవుతాయి. జీర్ణమయ్యేసేసి డైజెషన్ అవుతుంది. ఎప్పుడైతే లివర్ ఎఫెక్ట్ అవుతుందో ఆటోమేటిక్గా అవన్నీ అది పంపించడం తగ్గించేస్తుంది, దాని పని పడిపోతుంది. పడిపోవడంతో మనకి జీర్ణం కాకుండా మన శరీరంలోంచి ఏమవుతుంది, మనకి వాంతులు, జ్వరము, కడుపు నొప్పి, సో దాంతోపాటు కొంచెం కళ్ళు పచ్చగా అవడం కనబడుతుంది. ఈ టైంలో మనం ఏం చేయాలంటే మనం శరీరంని కొంచెం ఆ లివర్కి మనం రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇచ్చేదానికే పథ్యం అంటాం మన ఊర్లలో, అవునా? రెస్ట్ ఇచ్చేదానికే పథ్యం పెట్టండి అంటాం. ఆ రెస్ట్ చేయడం అంటే ఏంది, ఎప్పుడైతే మనకి శరీరంలో లోపల లోపల నుంచి మనకు ఆ జీర్ణం అవ్వట్లేదు కాబట్టి ఆ జీర్ణం కాని పదార్థాలు మనం శరీరంకి ఇవ్వద్దు. అందుకని ఏంది, ప్రోటీన్ ఎక్కువ అంటే మాంసము, గుడ్లు, చేపలు అట్లాంటివి ఉండే ప్రోటీన్, హై ప్రోటీన్ ఉండే కంటెంట్ ఏదైతున్నదో శరీరంకి పంపేది. ఎందుకంటే అది వాంతులు అవుతుంది, జీర్ణం అయితే లేదు. ఎందుకంటే లివర్ పనిచేస్తలేదు, లివర్ పనిచేస్తలేదు కాబట్టి ఆడ నుంచి దానికి ఆ జీర్ణం కావడానికి సరిపడా శక్తి రసాలు అనేవి రావట్లేదు బయటికి లివర్లోంచి, కార్జంలోంచి. కాబట్టి మనం శరీరంలోంచి అది రావట్లేదు కాబట్టి జీర్ణం అవ్వట్లేదు కాబట్టి మనం ఏం తిన్నా కానీ మొత్తం బయటికి వస్తుంది. ఫ్యాట్ కూడా అంతే, ఓకే. అంటే గీ కానీ ఇట్లా ఫ్యాట్ పదార్థాలు ఏదున్నా కానీ అది కూడా బయట. కాబట్టి మనం పథ్యం పెడతాం. పథ్యం పెట్టేది ఈజీగా డైజెషన్ అయ్యేది ఏంది, అన్నం, ఇడ్లీ, ఉప్మా ఇట్లాంటివి కొంచెం ఈజీగా డైజెషన్ అవుతాయి కాబట్టి కార్బోహైడ్రేట్స్కి ఎక్కువ చాలా ఎక్కువ అవసరం లేదు కాబట్టి అది డైజెషన్ అయిపోతుంది కాబట్టి మనం మెత్త మెత్తగా సప్ప సప్పగా తినమని చెప్తాం. అంతేగాని కారం పొడి, ఈ కారం అనేది కారం పొడి లాంటి పథ్యాలు పెట్టకండి, ఇది మంచిది కాదు. ఎందుకంటే కారం పొడి వల్ల మన శరీరం లోపల మిగతా సిస్టమ్ ఖరాబ్ అవుతుంది. చిన్న ప్రాణంకి ఇంత కారం పొడి మూడు పూటలు పెట్టమంటే మనం తింటామా మూడు పూటలు కారంతో? మనం పెద్దలమే మనం తినాం, పిల్లగానికి ఎడికిలు అవుతుంది. దాంతో మళ్ళీ వాంతులు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది, గ్యాస్ట్రైటిస్ వచ్చేసి గ్యాస్ ప్రాబ్లం వచ్చేసి వాంతులు ఎక్కువ అవ్వడము, మళ్ళీ శరీరంలోకి వెళ్ళి నీళ్ళు బయటకు వెళ్ళిపోవడము, డిహైడ్రేషన్ రావడము, నీళ్ళు పడిపోయి బీపీ పడిపోవడము, ప్రాణం మీదకి వచ్చే ప్రమాదం ఉంటుంది. ఒక్కొక్కసారి అట్లాంటి కష్టంలో తీసుకొని వస్తారు హాస్పిటల్కి. అప్పుడు చేయండి సార్, ఏమైనా చేయండి సార్, ఏమైనా చేయండి సార్ అంటే ఏం చేయడానికి అవుతుంది? ఒకసారి అన్నీ మన చేతిలో ఉండవు, డాక్టర్ల చేతిలో అన్నీ ఉండవు. డాక్టర్ల చేతిలో ఒక లిమిట్ వరకు ఉంటుంది. తొందరగా వస్తేనే ఏమైనా చేయడానికి కూడా వీలవుతుంది. లోపల మనం నీళ్లు మంచిగా ఉన్న చూసుకోవడానికి మనం మూత్రం మంచిగా పోతున్నాం లేదా రోజుకి ఆరు సార్లు పోతున్నాం లేదా చూసుకోవాలి. ఎండలో ఎండలో కంప్లీట్గా ఎండలో ఆడకుండా రెండు ఒక ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి three o'clock four o'clock వరకు బయట ఆడకండి. అర్థమవుతుందా? నాలుగు గంటలకు అట్లా చూసుకొని బయట పోయి ఆడుకోండి. కానీ ఇంట్లో కూర్చున్నాం కదా అని చెప్పేసి అదే పనిగా సెల్ ఫోన్ పట్టుకొని కూర్చోకండి. పెడతారు ఇట్లాంటి కొన్ని కార్యక్రమాలతో స్కూల్లో తిడతారని చెప్పేసి హడావిడి బ్రషింగ్ ఉంటుంది. ఒక నిమిషం కూడా చేయరు ఒక్కొక్కసారి పిల్లలు. ఎప్పుడైతే బ్రష్ సరిగ్గా జరగదో సగం రోగాలు నోట్లకెళ్ళి శరీరంలోకి పోతాయి. నోరు మంచిగా అయితే ఊరు మంచిగా ఏదైనా ఒక మాట సామెత ఏదైతున్నదో, కానీ నోరు మంచిగా ఉంటేనే గుండె మంచిగా ఉంటుంది. ఓకే, మన నోరు మంచిగా లేకపోతే మన గుండె మంచిగా ఉండదు, పెద్దోళ్ళకైనా చిన్నోళ్ళకైనా అది. ఓకే, సగం రోగాలు డైరెక్ట్గా గుండెకి ఎఫెక్ట్ అవుతాయి మన నోటి ద్వారా, మనం నోరు శుభ్రంగా లేకపోతే. సో గుండె మీద డైరెక్ట్గా హార్ట్ అటాక్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ వయసు పిల్లల లోపల ఎక్కువ ఇబ్బంది కలిగించే ప్రమాదం ఉంటుంది. సో అందుకని రెండు పూట్ల పడుకునే ముందు కంపల్సరీగా బ్రష్ చేయించే ప్రయత్నం చేపియండి.